ఉంటే
చిరంజీవిని పిలిచి 2-3 సార్లు మీరు నేను వెళ్ళిపోతా అని చెప్పి అనడం అదొకటి.
ఆ క్షణంలో చిరంజీవి కనుక సరే భో అంటే ఏంటి ఊడేది, నీ గోచి ఊడుతుంది, ఆయనకేం ఊడదు అంతే కదా. ఊడితే మహా అయితే గోచి ఊడుతుంది, పోతావు. ఆయనకేమైనా ఊడుతుందా? లేదు. కానీ ఆయన అన్నీ ఉన్న విస్తరాకుల అలా వచ్చి మాట్లాడి కూర్చొని తన ధర్మాన్ని నిర్వర్తించి వెళ్ళారు. సో ఈ రకమైనటువంటి విధానాల సుడుల్లో చిక్కుకున్న ఆయన ఇంకోటి యాడ్ అయింది అనుకుంటాడు తప్ప ఇంత చర్చ మనం పెట్టుకున్నట్టు ఆయన అసలు ఆలోచన కూడా చేయడు.
అది వాళ్ళు సింపుల్గా ఖండించారు దాన్ని కూడా, టీం గరికపాటి టీం ఇవన్నీ నిరాధార ఆరోపణలు అవన్నీ
సింపుల్ అంతే. లేదు నాకుంది, ఇలా జరిగింది, కొన్నాళ్ళు మేము ఎంజాయ్ చేసామని చెప్తాడా ఏంటి? ఏమన్నా చెప్తాడా ఏమన్నా?
ఒకటి.
నీకెందుకయ్యా నా వ్యక్తిగతం అంటాడు. నేను అదే అంటా, ఒకరి వ్యక్తిగతమైన జీవితంలోకి మనం తొంగి చూడకూడదు, మనకు అనవసరం. ఖచ్చితంగా చెప్తున్నా, ఆయన ఆయన కుటుంబానికి సంబంధించిన విషయాల్ని పబ్లిక్గా తీసుకు. ఒకడంటాడు, ఆ చాగంటి వారికి క్యాబినెట్ హోదా ఇచ్చారు కదా, గరికపాటి గారికి కూడా క్యాబినెట్ హోదా వస్తుందేమో, అది రాకుండా చేయడానికే వీళ్ళు ఇలా చేశారని ఒకడు అంటాడు. ఓ సోమయ్య అంటాడు. ఇంకో పుల్లయ్య అంటాడు, కాదు కాదు ఆస్తుల తగాదా వచ్చింది కొంపలో అందుకే ఇట్లా అయిందని పుల్లయ్య అంటాడు. మల్లయ్య అంటాడు, ఇదంతా కాదు, సడన్గా పేరు రావాలంటే ఏదో ఒక నెగిటివ్ ఇది రావాలి, అందుకే ఇలా చేశారు ఆయన యూట్యూబ్ ఛానల్ కోసం అని ఇంకొకటి అంటాడు. ఏది నమ్ముతా? నాలుగోది, ఇవన్నీ నాకు అనవసరం అని నేనంట. ఆయన వ్యక్తిగతమైన జీవితం నాకు అనవసరం. ఆయన వ్యక్తిగతమైన జీవితంలో ఒక భార్య, ఇద్దరు భార్యలా, కృష్ణుడిలాగా 8 మంది భార్యలా నాకెందుకు? ఆయన ద్వారా ఏదైతే జరిగిందో మంచి జరిగింది, ఏదైతే ఉపయోగపడాలో ఉపయోగపడింది. ఇప్పుడు ఇలా జరిగిందని కేంద్రం పద్మశ్రీ వెనక్కి తీసుకుంటుందా? కప్పిన శాలువాలు వెనక్కి తీసుకుంటారా? ఇచ్చిన బిరుదులు వెనక్కి తీసుకుంటారా? చెయ్యమని చూస్తా చెయ్యరు. ఎందుకని? మేము ఇచ్చినప్పుడు ఆయన నెంబర్ 1, మాకు అనవసరం ఇవన్నీ అంటారు. ఇవన్నీ వేస్ట్ నాన్న. ఇప్పుడు ఏది మనం చర్చించుకోవాలి అనే ఆలోచన సొసైటీ చెయ్యాలి. గరికపాటి గారి యొక్క ఫ్యామిలీ వీటి గురించి మనం మాట్లాడుకోవడంలో ఏమైనా అర్థం ఉందా అసలు?